హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ Andhra ammai chinnuని. ఈరోజు వీడియో అయితే నేను మార్నింగ్ టీతో అయితే స్టార్ట్ చేశానండి. అయితే గిన్నెలు తోమడం అలానే బట్టలు ఉతకడం లాంటి పనులు ఏమి పెట్టుకోకుండా ఫస్ట్ పాపనైతే రెడీ చేయించి స్కూల్కి అయితే పంపిస్తానండి. డైలీ నేనే వేస్తాను, నేనే లేదంటే మ్యాక్సిమం వాళ్ళ డాడీ ఉన్నప్పుడు ఆయన రెడీ చేయిస్తారు. ఈరోజు నేనే రెడీ అవుతాను మమ్మీ అని చెప్పేసి సాక్స్లు ఇంకా షూ అయితే వేసుకుంటుంది. తనకైతే ముందుగానే పాలైతే కాచి ఇచ్చాను. అలానే ఇడ్లీ కూడా పెట్టాను. ఇడ్లీ దోశ ఏదైనా సరే మార్నింగ్ టైంలో మార్నింగ్ టైంలో ఏమి తినదు. ఎందుకంటే ఏమో తినాలనిపించదేమో, బ్రష్ చేయగానే వేడివేడి పాలైతే తాగుతుంది. కానీ ఇంకా టిఫిన్ జోలికి అయితే పోదండి. కొద్దిగైనా తినిపించడానికి ట్రై చేస్తాను, ఏదో బలవంతం చేస్తే తప్ప అస్సలు తిన్నే తిందు. చిన్న ఇడ్లీ ముక్క అయితే తినేసి వెళ్ళింది ఈరోజు. అది కూడా స్నాక్స్ ఇస్తానంటేనే ఆ కొంచెం కూడా తిందనమాట. ఇంకా కంప్లీట్గా రెడీ అయిపోయాక ఇంకా జడలు అయితే వేస్తానండి. ఫస్ట్ ఆయిల్ పెట్టేసుకున్నాక నానుతుంది కదా, అప్పుడైతే నీట్గా వస్తుందనేసి లాస్ట్లో అయితే జడలు అయితే వేస్తాను. ఫస్ట్లోనే వేసాను అనుకోండి, అటు ఆడుకుని ఇటు ఆడుకుని జడంతా పాడు చేసుకుంటుందనేసి ఫైనల్లో మాత్రమే వేస్తాను. ఇంకా తనే ఇంకా ఐడి కార్డు వేసుకుంటుంది, బెల్ట్ పెట్టుకుంటుంది. ఇప్పటి నుంచే చిన్న చిన్న పనులు నేర్పించుదామనేసి తనతో అయితే తన పని అయితే దాన్నే చేసుకోమని చెప్తూ ఉంటానండి.
ఉంటది.
నేను చేయలేక కాదు, నేర్చుకుంటుంది అనేసి నేర్పిస్తే మంచిది కదా అనేసి ఇంకా కొన్ని కొన్ని పనులు అయితే చెప్తాను, చేస్తుంది. నచ్చితే చేస్తుంది, లేకపోతే నేను ఎంత మొత్తుకున్నా అయితే నా మాట అయితే వినదు. వాళ్ళ డాడీ మాట అయితే బాగా వింటుంది, నా నా మాట అయితే తక్కువ వినదు. ఇంకా రెడీ చేయించగానే ఆటో టైం అయిపోతుంది అనేసి బ్యాగ్ తీసుకుని వెళ్ళేటప్పుడు ఇంకా డైరీలు అయితే సైన్ చేయలేదని చెప్పింది. మళ్ళీ వెనక్కి వచ్చేసి పెన్ తీసుకుని సైన్ చేసి మళ్ళీ ఆ బ్యాగ్లో పెట్టేసి కిందకి వెళ్ళి ఆటో ఎక్కించి వచ్చానండి. డైలీ ఎర్లీగా లేపుదాం అనుకుంటాను, కానీ లేవనే లేవదు. లేవడమే లేట్ లేస్తుంది, హడావిడిగా రెడీ అయిపోవడం, టిఫిన్ తినడానికైతే టైం సరిపోదండి. సర్లేని సెవెన్ సెవెన్ థర్టీకి లేపినా కూడా చాలా లేటుగా అయితే లేస్తుంది. అందువల్ల కొంచెం కంగారు అయిపోతుంది రెడీ చేసేటప్పుడు. పాపని స్కూల్కి పంపించేశాక వెంటనే నేనైతే ఇంటి పనులు అయితే స్టార్ట్ చేసుకుంటానండి. వాకిలు చింపేసుకుంటాను, ఇంకా తడి బట్ట అయితే పెట్టేస్తాను. ఈలోపు ఇంకా ఏదైనా చిన్న చిన్న నా పనులు అయితే ఉంటే అవి కూడా కంప్లీట్ చేసుకుంటాను.
పనులన్నీ కంప్లీట్
కంప్లీట్ అయిపోగానే టీ తాగేసి టిఫిన్ అయితే తినేసి నేను ఇంకైతే ఎడిటింగ్ ఇంకా వాయిస్ ఓవర్ అనేది ఇస్తూ ఉంటానండి. ఎందుకంటే పాప ఉన్నప్పుడు వాయిస్ చెప్పడానికి వీలుండదండి, ఎందుకంటే మళ్ళీ నాయిస్ వస్తుంది అనేసి. వీడియో ఎడిటింగ్ ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వడం కంప్లీట్ అయిపోగానే మరలా వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఈరోజైతే మా తమ్ముడు నా కోసం అయితే దోశలు వేశాడండి. డైలీ నేనే వేస్తున్నాను. ఈరోజు ఎందుకు మా తమ్ముడు వేసే దోశలు తినాలనిపించేసి నాకైతే రెండు దోశలు వేయి, ప్లెయిన్ దోశలు, మిగతావి నువ్వు వేసుకోమని చెప్పాను.
దోశ ఎలా వేయాలో నేర్చుకోండి ఫ్రెండ్స్ అనాలి.
సూపర్ తాళి బజ్జ.
పెంకు కూడా వేసాడు ఫ్రెండ్స్.
పుష్ప పెట్టబాకమ్మా,
తూచా?
వచ్చింది పెట్టబాక. అలా చేసేద్దాం వీడియో.
అవును, ఆడవాళ్ళు కట్ చేసి వేరే పెడతా. రియాలిటీ పెట్టమంటాడు బావ.
అప్పుడు మన రియాలిటీ చూస్తే లైక్ అందుకే వస్తున్నా.
ముత్యం ముత్యం అంత కారం వేసుకోవాలా?
అంత రవ్వ వేసుకో, అంత రవ్వ అంత రవ్వ అంత దోశ కావాలా ఫ్రెండ్స్? నూనె వేయకూడదు, పోసుకోవాలి ఫ్రెండ్స్.
తమ్ముడు వస్తున్నాడు.
అక్క కోసం తమ్ముళ్ళందరూ ఇలాంటి త్యాగాలు అప్పుడప్పుడు చేస్తూ ఉండాలి. చాలా సరదాగా అయితే అనిపించింది. ఇంకా టిఫిన్ చేయడం, ఇంకా ఎడిటింగ్ చేయడం అవన్నీ కంప్లీట్ అయిపోయాక ఇంకా పాప స్కూల్కి వచ్చి టైం అయిపోతుంది స్కూల్ నుంచి, అందుకనేసి egg కర్రీ అయితే చేస్తున్నానండి. ఎగ్స్ అయితే ఫస్టే బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆనియన్స్ ఇంకా టమాటాలు కూడా కట్ చేసుకుంటున్నాను. egg కర్రీ అయితే సింపుల్గా చాలా టేస్టీగా అయితే చేస్తాను నేను. ఎప్పుడు చేసేలాగా పులుసుగా కాకుండా కొంచెం గ్రేవీగా చేసేద్దామనేసి ఆనియన్స్ ఇంకా టమాటాలు ఎక్కువ వేసుకుంటే గ్రేవీ వస్తుందండి. ఇంకా అల్లం వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, అవి దంచేసుకుని నేను ఆనియన్స్ ఫ్రై అయ్యాక వేస్తాను. టేస్ట్ ఇంకా రెట్టింపు అయితే అవుతుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసుకోండి. ఇంకా ఆనియన్స్ మగ్గాక దాంట్లో కొద్దిగా ఉప్పు అయితే వేసి మరలా ఇంకో ఫైవ్ మినిట్స్ మధ్య మధ్యలో కలుపుతూ నేనైతే వాటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటాను. ఇలా ఫ్రై అవ్వగానే మధ్యలో ఒక పచ్చిమిర్చి అలానే టమాటా ముక్కలు కూడా వేసి మగ్గించుకున్నాక ఉప్పు, పసుపు, కారం వేసి ఎక్కువ వాటర్ పోయకుండా తక్కువ ఒక టీ గ్లాసు లేదా రెండు టీ గ్లాసులు అంత వాటర్ పోసుకుని కొంచెం సేపు మరిగాక ఎగ్స్ వేసుకుని ఆఫ్ చేయడమేనండి. చాలా సింపుల్గా అయిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్లో అయితే కంప్లీట్ అయిపోయింది వంట చేయడం. నాకైతే వంట చేయడం కంప్లీట్ అయ్యాక గిన్నెలు అన్నీ బోల్డ్ అన్నీ మార్నింగ్ నుంచి గిన్నెలు అయితే తోమలేదనేసి వెంటనే గిన్నెలు కూడా క్లీన్ చేసేసుకున్నాను. అవి క్లీన్ చేసినాక ఇంకా అయితే చాలా ఉన్నాయి, ఆ తర్వాత క్లీన్ చేసుకోవచ్చు అనేసి నేను కొన్ని అయితే క్లీన్ చేసుకుని ఇంకా స్టాండ్లో అయితే ఆరబెట్టేస్తున్నానండి. వెంటనే చేసేసుకుంటే బెటర్, ఎందుకంటే ఇంట్లో పని చేసుకుంటూ ఉంటే వీడియోస్ పెట్టలేను, వీడియోస్ పెట్టుకుంటూ ఉంటే ఇంట్లో పని చేసుకోలేను. రెండింటిని నేను బ్యాలెన్స్ చేసుకుంటూ డైలీ ఇలానే చేస్తూ ఉంటానండి. ఒక రోజనే కాదు, డైలీ నాకు బాగున్నా బాగపోయినా ఇటు ఇంట్లో పని చేసుకుంటాను, అటు యూట్యూబ్లో వీడియోస్ కూడా పోస్ట్ చేసుకుంటూ ఉంటాను. అంతే కదా, మనం ఏ ఒక్క పని కొంచెం అశ్రద్ధగా ఉన్నా కూడా రెండో పని అయితే ఆగిపోతూ ఉంటుంది. అలా పోస్ట్పోన్ చేయడం ఇష్టం లేక రెండు అయితే ఇలానే బ్యాలెన్స్ చేసుకుంటాను. ఇవి కంప్లీట్ అయిపోగానే మరలా షార్ట్స్ కానీ వీడియోస్ కానీ షూట్ చేసుకుంటూ తర్వాత ఎడిటింగ్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా అంత టైం అనేది ఉండదు, అంటే ఫ్రీ టైం అయితే ఉండదండి. పాప వచ్చేలోపు ఇవన్నీ కంప్లీట్ అయిపోవాలి, ఎందుకంటే పాప వచ్చాక మళ్ళీ పాపను చూసుకోవాలి కదా. ఇంకా నా డైలీ మార్నింగ్ రొటీన్ అయితే ఇలా ఉంటుందండి. వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి, కొత్తగా ఎవరైనా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. మరెన్నో ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం Andhra ammai chinnu ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.